అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి రెండు అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. నిజంగా ఇది రెండు శుభవార్తలనే చెప్పుకోవచ్చు. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఎవరైతే మహిళలు వారి పిల్లలను 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు, కాలేజీలకు పంపిస్తున్నారో ఆ మహిళల ఖాతాల్లోకి ఒక పిల్లాడుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, ఇలా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ పథకానికి సంబంధించి డేట్ కూడా ఫిక్స్ చేశారు, అన్నీ కూడా అప్డేట్ అయితే చేయడం జరిగింది. మరి తాజాగా మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. మరి ఇప్పటికే మహానాడు వేదికగా కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. మరి జూన్ 4వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకానికి సంబంధించి కేటాయించినటువంటి 9,407 కోట్ల రూపాయలలో ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి అంటే ఈ పథకానికి ఇప్పుడు ఎన్ని డబ్బులు అవసరం అవుతాయనేది చూసుకుని జూన్ 4న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో విడుదల చేయబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి రెండు శుభవార్తలు ఏంటి, మరి ఎలా అప్లై చేసుకోవాలి ఈ యొక్క పథకానికి, మరి ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి, మరి ఎవరికి ఇస్తాయి, ఎవరికి రావు, అర్హుల జాబితాలో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేయాలి వీడియోని. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. అలాగే వీడియోను లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ మరింత సమాచారం, మరింత ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారం, ప్రతి అప్డేట్ను అందరికంటే ముందుగానే వేగంగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు బ్లాక్ కలర్ అంటే నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఇప్పటికే మహిళలకు అందరికీ కూడా ఆయన ఆదేశాలు అయితే అందించారు. జూన్ 12వ తారీఖున అంటే స్కూళ్ళు కూడా ఆ రోజే ఓపెన్ అవుతాయి తిరిగి, అంటే వేసవి సెలవుల తర్వాత స్కూళ్ళు మళ్ళీ కూడా జూన్ 12న విడుదలవుతాయి, అంటే ఓపెన్ అవుతాయి అన్నమాట. మరి జూన్ 12వ తారీఖున స్కూళ్ళు ఓపెన్ చేసినటువంటి మొదటి రోజే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా తల్లికి వందనం అనే పథకాన్ని విడుదల చేయబోతున్నారు. మరి ఈ డబ్బులు విద్యార్థుల పేరు మీద వారి యొక్క తల్లి ఖాతాలోకి ఈ యొక్క డబ్బులను అయితే ఏపీ ప్రభుత్వం అయితే జమ చేయబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే పిల్లలు చదువుతున్నారో వారి తల్లుల ఖాతాల్లోకి, అంటే వాళ్ళ అమ్మ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడం జరుగుతుందన్నమాట. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి ఇప్పటికే అన్ని అప్డేట్స్ కూడా ఇచ్చాయి, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. మరి ఇక్కడ తాజాగా మనకు మరొక 2 గుడ్ న్యూస్లు అయితే తీసుకొచ్చిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగినటువంటి మహానాడు మీటింగ్లో కూడా ఇదే విషయాన్ని ఆయన స్పష్టం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా మేలు చేస్తాం ఈ తల్లికి వందనం పథకం ద్వారా. స్కూళ్ళు తెరిచే రోజే ఇస్తే వారి పిల్లలను అంటే బాగా చదివించుకోవడానికి, స్కూళ్ళలో చేర్పించుకోవడానికి ఈ యొక్క తల్లికి వందనం పథకం ఉపయోగపడుతుందని చెప్పి ప్రభుత్వం అయితే గుర్తించి ఆ రోజున ఈ యొక్క పథకాన్ని విడుదల చేస్తున్నట్లు చెప్పడం జరిగింది. మరి గతంలో మనకు కొన్ని రూల్స్ అయితే ఉండేవి తల్లికి వందనం పథకానికి సంబంధించి. మరి వాటన్నిటిని కూడా అంటే గత ప్రభుత్వము అమ్మఒడి అనే పథకాన్ని వేసేది. మరి అమ్మఒడి పథకం డబ్బులు రావాలంటే 6 స్టెప్ వ్యాలిడేషన్ ఉండేది, అంటే 6 దశల ధృవీకరణ. ఈ 6 దశల ధృవీకరణలో అంటే మనకు ఏదైనా సరే ఇంట్లో ఎవరైనా సరే ఒక్కరు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా కూడా ఈ పథకం వర్తించకుండా అయిపోయేది. అలాగే కరెంటు బిల్ ఎక్కువగా వస్తున్నా, 4 చక్రాల వాహనం ఉన్నా, ఇట్లా కొన్ని కారణాలు అయితే చూపించింది గత ప్రభుత్వం. దీన్ని 6 దశల ధృవీకరణ అనేవారు. మరి 6 స్టెప్ వ్యాలిడేషన్ ఉంటే మనకు పథకం వచ్చేది. 6 స్టెప్ వ్యాలిడేషన్లో కనుక ఏదైనా ప్రాబ్లం వస్తే పథకం నుంచి తొలగించేవారు అనమాట. మరి ఇక్కడ ఇవన్నీ కూడా తీసేసినట్టు రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ప్రకటన అయితే చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లికి వందనం పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఎటువంటి రూల్స్ లేవండి. కేవలం పిల్లలకు మాత్రం 75% హాజరుంటే చాలు, మీకు ఈ యొక్క డబ్బులు అనేది అకౌంట్లోకి అయితే జమ అయిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు గతంలో మనకు కేవలం ప్రభుత్వ స్కూళ్ళలో చదివేటువంటి పిల్లలకు మాత్రమే ఈ తల్లికి వందనం పథకం ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు ప్రభుత్వ స్కూల్లో చదువుతూ ఉన్నా, ప్రైవేట్ స్కూల్లో చదువుతూ ఉన్నా కూడా ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మహానాడులో సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. మరి అంతేకాకుండా మనకు అంటే ఒక పిల్లాడికే ఇస్తారని చెప్పి కూడా ప్రచారం జరిగింది. మరి ఆ విషయం పైన కూడా క్లారిటీ అయితే ఇచ్చేసింది ప్రభుత్వం. ఎందుకంటే మరొక 10 రోజుల్లో ఈ యొక్క పథకం అనేది విడుదల కాబోతోంది కాబట్టి అన్ని వివరాలను కూడా ఇక్కడ అప్డేట్ చేసి ప్రభుత్వం అయితే అందించడం జరిగింది. మరి మీకు ఎంతమంది పిల్లలు ఉన్నా, అంటే ఒక మహిళకు ఒక తల్లికి ఎంతమంది పిల్లలున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, 5 మంది ఉన్నా, ఒక్కరున్నా, ఎంతమంది ఉన్నా కూడా మీకు అంతమందికి అన్ని 15,000 రూపాయలు మీకు ఇక్కడ జమ చేయడం జరుగుతుంది.
జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని ఇవన్నీ కూడా గమనించండి. ఈ వివరాలని కూడా అందించింది మరొకసారి. మరి తల్లికి వందనం పథకం ద్వారా జూన్ 12న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 61 లక్షల మంది విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి ఒక డబ్బులు అయితే వేయబోతోంది. అంటే దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా గత 24-25లో అంటే 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఒక 80 లక్షల మంది మనకు పిల్లలు చదువుకుని ఉంటే ఆర్థిక సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా 81 లక్షల మంది, మరి ఇందులో 60 లక్షల మందికి మాత్రమే అర్హత ఉందని ప్రభుత్వం అయితే గుర్తించింది. మరి 60 లక్షల మందికి కూడా పిల్లలకు ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున వారి తల్లి ఖాతాకు యొక్క డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుందన్నమాట. మరి దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి జూన్ 12 నుంచి కూడా డబ్బులు వేస్తామని చెప్పి మరొకసారి అయితే స్పష్టం చేయడం జరిగింది. మరి ఈ పథకానికి అర్హతలు ఏంటి అనేది ఒకసారి మనం చూద్దాం మరొకసారి. మరి గతంలో ఉన్నటువంటి 6 దశల ధృవీకరణ తొలగించి మన కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. మరి ఖచ్చితంగా ఇక్కడ ప్రతి పిల్లాడు కూడా 75% హాజరు అనేది ఉండాలి, ఇది తప్పనిసరి అండి. గతంలో కూడా ఉంది, ఇప్పుడు కూడా ఈ హాజరు శాతాన్ని అయితే పరిగణిస్తూ ఉన్నారు. అంటే 75% హాజరు అనేది తప్పనిసరిగా మీ పిల్లలకు ఉండాలి, స్కూళ్ళు కాలేజీలకు వెళ్ళి ఉండాలి. మరి ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. ప్రతి మహిళకు కూడా పనిచేస్తున్నటువంటి బ్యాంక్ అకౌంట్ అంటే ఈ ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలన్నమాట. కాబట్టి ప్రతి మహిళ కూడా ఏం చేయాలంటే తప్పకుండా ఈకేవైసీ అంటే ఎవరైతే ఇప్పటికీ తల్లికి వందనం పథకానికి అర్హత ఉందని మీకు ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది. మీ పిల్లలు 1వ తరగతి నుంచి అంటే గత సంవత్సరం 1వ తరగతి చదివి ఉంటే మీరు అప్పటి నుంచి కూడా మీ పిల్లలకు ఈ యొక్క పథకం వర్తిస్తుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీ పిల్లాడికి 75% హాజరుందా లేదా అని చూసుకోండి. మరి దాంతోపాటు రేషన్ కార్డు ఉందా లేదా, ఆ రేషన్ కార్డులో కూడా మీ పిల్లల పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి కూడా ఒకసారి మరొకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఇప్పుడు గతంలో అంటే ఎవరి పిల్లల పేర్లైనా లేకుండా ఉంటే ఇప్పుడు ప్రభుత్వము ఈ రేషన్ కార్డులో పిల్లల పేర్లు యాడ్ చేసుకోవడానికి అవకాశం కల్పించింది. మీరు వెంటనే కూడా అప్లికేషన్ వేసుకుంటే యాడింగ్ అప్లికేషన్ కనుక వేస్తే మీ పిల్లల బర్త్ సర్టిఫికేట్, ఆధార్ కార్డు తీసుకెళ్తే యాడింగ్ అయిపోతారు మీ పిల్లలు రేషన్ కార్డులోకి. మరి తల్లికి వందనం వచ్చే టైంకి మీకు అంటే జూన్ 5 లోపు మాత్రమే ఇవి చేసుకోవాలండి. జూన్ 5న అర్హుల జాబితా వస్తుంది. ఈ అర్హుల జాబితాలో ఏవైనా అభ్యంతరాలు ఉంటే మీరు మరొక 2-3 రోజులు టైం ఇస్తారు, అక్కడ తెలియజేస్తే మరి జూన్ 12 నుంచి కూడా మీకు ఈ తల్లికి వందనం పథకం అయితే వస్తుంది. కాబట్టి ఇంకా ఎవరి పేరు పిల్లల పేర్లైనా రేషన్ కార్డులో లేకుండా ఉంటే వెంటనే కూడా యాడ్ చేసుకోండి మీ పిల్లల పేర్లు ఖచ్చితంగా. మరి ఖచ్చితంగా మీ పిల్లలకి యొక్క పథకం వర్తించాలంటే 75% హాజరు, ration card, Aadhaar card, bank account, ఈ 4 ప్రూఫ్స్ కూడా తప్పనిసరి. దాంతోపాటు ఫోన్ నెంబరు, మరి అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి, ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, అది ఇబ్బంది లేదు. మరి 4 ప్రూఫ్స్ కూడా తప్పనిసరిగా పెట్టుకోండి. మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే మనకు అర్హుల జాబితాను గుర్తించడానికి ప్రభుత్వం ప్రత్యేక విధానాలను అయితే తీసుకొస్తూ ఉంది. మరి జూన్ 5వ తారీఖు లోపు ఎవరైనా మహిళలు ఇంకా బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా 5వ తారీఖు లోపు, జూన్ 5వ తారీఖు లోపు పూర్తి చేస్తే జూన్ 12 నుంచి కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఇబ్బంది పడకుండా ప్రభుత్వం డబ్బులు వేసిన వెంటనే కూడా మీకు జమ కావాలి అంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే జమ అయిపోతాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని రెడీగా ఉంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. మరి ఇప్పటికే చాలామంది మహిళలు అన్నీ కూడా చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అప్లై చేసుకోవడం వల్ల మేము అప్లై చేసుకోలేదు కదా, మరి మాకు ఈ పథకం ఎలా వర్తిస్తుంది అంటున్నారు. మరి గతంలో ఉన్నటువంటి డేటా ఆధారంగా, అపార్ డేటా ఆధారంగా ఇక్కడ ప్రభుత్వం అర్హులను గుర్తించే పనిలో అయితే ఉంది. మరి దాని ప్రకారం ఇక్కడ అప్డేట్ అయితే ఇస్తుందన్నమాట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి జూన్ 12న ఈ యొక్క పథకం ప్రారంభిస్తున్నారు కాబట్టి ప్రతి మహిళకు కూడా ఒక పిల్లాడుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 రూపాయల వరకు కూడా మీకు జమ చేయబోతోంది. మరి ఏ అకౌంట్ ఉన్నా కూడా పర్వాలేదు. గతంలో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే డబ్బులు వేస్తారని చెప్పారు. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా పర్వాలేదు, బ్యాంక్ అకౌంట్ అయినా పర్వాలేదు, ఏదైనా ఉన్నా పర్వాలేదు, మీకు డబ్బులు అనేది నేరుగా అకౌంట్లోకి రావడం జరుగుతుంది. మరి ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి మన కూటమి ప్రభుత్వం యొక్క డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. మరి ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్ళకు కూడా ఇస్తారు, ఎంతమంది పిల్లలున్నా కూడా ఇస్తారు. మరి ఇదే అప్డేట్. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను.